నాన్న ఏంటి ఏడుస్తున్నావా దాని ఎవరైనా ఏమైనా హీవ్ చాలా థాంక్స్ నా చాలా థ్యాంక్స్ అమ్మా ఏమైంది నా ఫ్రెండ్స్ ను ఎప్పుడు ఏడిపించేవారు నాన్న కార్తిక్ గాడు అందరి బర్థ్యలోకి వచ్చి ఫ్రీగా కేక్ తినేసి వెళ్తాడు కానీ ఎప్పుడు బర్త్డే పార్టీ ఇవ్వడు అని ఈ రోజు తర్వాత వాళ్ళెవ్వరూ నన్ను ఏడిపించరు అరుణ్ ఎరా మా ఇంటికి ఎప్పుడు వచ్చినా సేమ్ టీషర్ట్ వేసుకుని వస్తా నీకు వేరే టీషర్టే లేదా అని అరుణ్ అనేవాడు ఈరోజు నన్ను ఈ సూట్ లో చూసి షాక్ అయిపోయాడమ్మా ఈ రోజు నుంచి మీరు ఏం చెప్తే అది చేస్తాం పొద్దునే లేస్తాం బాగా చదువుతాం